ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేస్తూ అమాయకులను మోసం చేసి తప్పించుకుని తిరుగుతున్న లక్ష్మి శ్రీనివాస్ కన్స్ట్రక్షన్ సంస్థ నిర్వాహకురాలు గుర్రం విజయలక్ష్మిని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపడుతుండటంతో ఫిర్యాదులు అందుకున్న రెవెన్యూ అధికారులు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో సదరు అక్రమ నిర్మాణాలను జేసీబీ సాయంతో కూల్చివేశారు. ఆమెను అరెస్ట్ చేశారని సమాచారం రావడంతో బాధితులు దుండిగల్ పోలీస్ స్టేషన్ కు చేరుకుంటున్నారు.
ఒక meter till one seventy people అందులో సోలార్ మీద బతుకుతున్నారండి. మీరు వస్తే ప్రతి ఇంటి పైన సోలార్ చూపిస్తా, ఎవ్వరికి మీటర్ లేదు. అండ్ మా మా డ్రైనేజ్ ప్రాపర్ చెరువులకు వెళ్తుంది, పక్కనే కత్వా చెరువు అని ఉంది, అందులో కలుస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు ప్రభుత్వం ఎవరిపైన చర్యలు తీసుకోమని మీ డిమాండ్?
ఎవరు అందరిపైన sir. It's it's a complete ఇది సిస్టమ్ తాలూకా ఇష్యూ, ఇది మా ఇష్యూ కాదు. మేము కొనుక్కున్న వాళ్ళం సార్. ఇప్పుడు మేము కొనుక్కొని ఇల్లు కూలిపోయింది, ఎల్ఐసి వచ్చి లోన్ అడుగుతుంది, ఈఎంఐ కట్టమంటుంది. ఎందుకు కట్టాలి సార్? మా ఇల్లే అది. మాకు పేపర్ మీద ఉంటే సరిపోద్దా సార్? ఫిజికల్గా ఇల్లు ఉండాలా వద్దా మేము ఉండాలంటే? మాకు మీటర్ ఏది సార్? ప్రతి మూడు నెలలకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వస్తుంది, మా మీద ఎగబడుతుంది, మేము ఏదో దొంగల్ని చూసినట్టు చూస్తుంది. అరే మా ఇంటికి ఒక యాభై వేలు అడుగు, మేము ఇన్ని కోట్ల ఇల్లు కనుక్కున్న వాళ్ళం యాభై వేలు ఇయ్యమా సార్ మాకు మీటర్ పెడతారంటే? అది మాత్రం ఇయ్యరు సార్. కానీ ప్రతి మూడు నెలలకు దొంగని మీద వచ్చినట్టు యాక్ట్ చేసి మీరు థెఫ్ట్ చేస్తుర్రు, మీరు దొంగలు, మీరు ప్రాపర్ ఏ ఎవరెవరు ఉన్నారో వాళ్ళంతా గవర్నమెంట్ తాలూకా అందరూ. సో ఇది ఎక్కడ న్యాయం సార్ ఇది? సో మేము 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 చెప్తున్నాము, మాకు ఇవ్వండి, మా ప్రాబ్లం ఏంటిదో చూడండి, మాది రెగ్యులరైజ్ కాకపోతే రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఏం చేయాలో చెప్పండి. మాకు కరెంట్ మీటర్ ఇవ్వనంటుంది కదా, మీటర్కి మానించి ఏమైనా కావాలో అడగండి. ఎందుకు ఇవ్వట్లేదు సార్ రీజన్? ఇప్పుడు ఈమె హైదరాబాద్ లో మూడేళ్ల నుంచి కొట్లాడుతున్నామా, మీ అందరికి తెలుసు కదా. ఈ రోజు పారిపోతుంటే దొరికింది సార్. అది మేము పాస్పోర్ట్ పైన వేసినాం కాబట్టి, అది కూడా మేము వేయకపోయి ఉంటే ఆ కేసు ఈ రోజు ఆమె దొరికేదా? ఆమె యూఎస్కి వెళ్ళేది, మాకు ఫోన్లు కూడా లిఫ్ట్ చేయకపోయేది, ఎవరికన్నా చెప్తే వాళ్ళ తొంగలు వీళ్ళ తొంగలు అని ఎవరన్నా ఉంటే కలిసేది. ఇంకా మా లైఫ్ లాంగ్ మొత్తం జీవితకాలం అంతా ఇదే ఉండేది. సో మాకు ఇది దేవుడిచ్చిన ఆప్షన్ గా భావిస్తున్నాము. ఏ జన్మలు చేసుకున్నామో పుణ్యమో కానీ మాకు ఆమె దొరికింది. అండ్ we request everybody. చెప్పినాం ఆల్రెడీ, ఎంత పెద్ద స్కామ్ అన్నా చెప్పినాం మనం.
రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం డబ్బులు కట్టేశాం. ఇంతవరకు మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. రోజు ఒక రాక చుక్క చూపిస్తుంది. ఎన్ని రోజులు ఇట్లా కష్టపడాలి? హైడ్రా కోసం మేము పొడగొట్టుకోవడానికే ఇంత ఇన్ని డబ్బులు కట్టి ఆమెకి ఇది చేసామా?
ఎన్ని కట్టి ఇప్పుడు ఎప్పుడు కొన్నారమ్మా? ఏ ఇయర్లో కొన్నారు?
మొత్తం ఫుల్ పేమెంట్ చేసి
ఫుల్ పేమెంట్ చేసాం నైన్టీన్లో, రెండు వేల పంతొమ్మిది.
ఇప్పుడు మీరు ఏం కో- ఇప్పుడు మీరు మీరు చాలా రోజుల నుంచి కొట్టాడుతున్నారు, ఎన్ని రోజుల నుంచి కొట్టారు? ఏం కావాలి ఆశిస్తున్నారు?
ఏం కావాలో ఉన్నదంతా పోయింది, హైదరాబాద్లోనే పోయింది, అంతా కావాలి. ఏం కావాలి? ఇల్లు కట్టి ఇవ్వాలి.
మీకు అప్పుడు తెలియదమ్మా హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు ఎవరికి వస్తుంది గవర్నమెంట్ ల్యాండ్ అని?
అప్పుడేం తెలుసు?
కొనుక్కునేటప్పుడు ఇది
పంతొమ్మిదిలో ఎవరు చెప్పారు? మాకేం తెలుసు?
నోటీసులు ఇచ్చినా అని చెప్పేసి మున్సిపల్ వాళ్ళు అన్నారు. అప్పుడు మీకు నోటీస్ ఇవ్వలేదా?
ఏ నోటీసులు లేవు మాకు, అసలు తెలియదు.
హైదరాబాద్ ఇన్ఫర్మేషన్.
మేము టీవీలో చూసేదాకా మాకేం తెలియదు.
ఆ పిల్లల గురించి మీకు ఏమని ఏమని అభివృద్ధి వాళ్ళకి అంటే మీరు కొనేటప్పుడు కానీ?
మేము మాకేం చెప్పలేదు. మేము చెప్తే మేము ఎందుకు కొంటాము? మాకు అవసరం అట్లా?
ఇప్పుడు మీరు ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళు మీకు ఏమైనా హామీ ఇచ్చారు?
అందులో ఉన్న డబ్బులను ఏమన్నా హామీ ఇస్తారు, కట్టిస్తాము, మీరు ఉండొచ్చు అని చెప్తారు కదా, అందుకనే కొంటాం కదా. ఇప్పుడు మేమే కాదు కదా, ఉన్నోళ్ళు అందరూ కొన్న ఆ, అమ్, కొనుక్కున్నారు కదా, అందరితో పాటు మేము కొనుక్కున్నాము. ఆ, మరి మాకు మాకు కూడా అంటే కావాలనే కదా కొనుక్కునేది. ఎక్కడి నుంచో ఏ ఊరికొల్లో వస్తాము, అక్కడి నుంచి మేము పైసా పైసా కూడబెట్టుకొని దగ్గ- అన్ని తెచ్చుకొని కట్టుకునేది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.